Hey hi guys, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please try to do subscribe. ఈరోజు మనం chicken 65 biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది కూడా కంప్లీట్గా బ్యాచిలర్ స్టైలే, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. డెఫినెట్గా ఆ ప్రాసెస్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. లేజినెస్ చూపించకుండా జాగ్రత్తగా చెప్పినట్టు యాజ్ it is చేస్తే కనుక the best chicken 65 biryani వస్తుంది. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను అక్కడ స్క్రోల్ చేస్తాను, చూసి నోట్ చేసుకోండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, చెక్ చేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా లింక్ కూడా డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. కార్న్ఫ్లోర్ మాత్రం మీరు ఎక్కువ యూజ్ చేయొద్దు. మైదా 70% వాడితే 30% కార్న్ఫ్లోర్ వేసుకోండి, అది ఏ రెసిపీకైనా కానీ. అలా చేసుకుంటేనే మనకి టెక్స్చర్ బాగుంటుంది, పీస్ కూడా టేస్ట్ వస్తుంది. ఈ కార్న్ఫ్లోర్ వల్ల ఏమవుతుంది అంటే గట్టిగా అయిపోతుంది పీస్ అనేది. సో చెక్ చేసుకొని నీట్గా మెజర్మెంట్స్తో చేసుకోండి, అప్పుడు మీకు the best recipe వస్తుంది. మీరు ఎలాంటిది మిస్ చేసినా కూడా, వీటిల్లో మీరు ఏ ఇంగ్రీడియంట్ మిస్ చేసినా కూడా టేస్ట్ అనేది పోతుంది చాలా వరకు. చాలామంది మిక్స్ చేసేటప్పుడు ఎగ్ వేస్తారు, నేను యూజ్ చేయలేదు. ఎగ్ ఎల్లో వేసి కలపడం నాకు నచ్చదు, సో అందుకనేసే నేను వేయలేదు. మీకు కనుక కంఫర్ట్ అయితే ఎల్లో వేసేయండి, అదే కంప్లీట్ ఎగ్ వేసేసేయండి. 1 kg చికెన్కి 2 ఎగ్స్ వేయండి, హాఫ్ కేజీ అయితే 1 ఎగ్ వేసుకోండి. నాకు నచ్చదు అందుకే నేను వేయలేదు. నేను లైట్గా కలర్ యాడ్ చేశాను, మీకు కూడా నచ్చితే యాడ్ చేసుకోండి, అప్పుడే పీస్ కలర్ కనిపిస్తుంది. ఇంకా ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండకూడదు, లైట్గా హీట్ అయినప్పుడే వేసేసుకోండి, అప్పుడే లోపల దాకా కుక్ అవుతుంది. లేదు ఆయిల్ బాగా కాగిపోయిందంటే కనుక పై పైనే ఫ్రై అవుతుంది, లోపల దాకా బాయిల్ అవ్వదు. సో చూసుకొని 70-80% ఆయిల్ కాగినప్పుడే పీసెస్ వేసేసుకోండి, అప్పుడే బాగుంటుంది. యాజ్ టీజ్ ఆ చికెన్ మొత్తం అలానే ఫ్రై చేసుకోవాలి.
స్లోగా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి.
కొంచెం టైం టేకింగే, కాకపోతే ఫైనల్ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. సో కొంచెం టైము కాన్సన్ట్రేట్ చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది రెసిపీ. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో, ఏం బిర్యానీస్ కావాలో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. సింపుల్గా క్విక్గానే చేస్తాను. ఇప్పుడు ఈ రెసిపీ కూడా చాలా అంటే చాలా క్విక్గా అయిపోయేలాగానే చూపించాను, ఇంక ఇంతకంటే క్విక్గా అయితే అవ్వదు. ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసిన ఆయిలే అది. దాంట్లో మళ్ళీ ఇంకొక కళాయి తీసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదే జరగాలి ఈ ప్రాసెస్ అంతా. లైట్గా సాల్ట్, అంటే ఆనియన్ వరకు సరిపోయేలాగా సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కుక్ అయితే చాలు, ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
ఆనియన్స్ అనేవి స్మూత్గా ఉంటేనే బాగుంటుంది దీంట్లో.
మనం డెఫినెట్గా 1 కేజీ చికెన్ తీసుకుంటే 1 కేజీ రైస్ తీసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే హాఫ్ కేజీ రైస్ తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ యూజ్ చేయాలి మనం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను కలర్ కోసం, మీకు కావాలంటే వేసుకోండి. కొంచెం లైట్గా గరం మసాలా వేసుకోండి. జీరా పౌడర్ కంపల్సరీ, జీరా పౌడర్ కూడా వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. మీకు అర్థమైంది కదా, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఆనియన్ అనేది మాత్రం క్రంచీగా అవ్వకూడదు, స్మూత్గానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. హాఫ్ కప్పు పెరుగు తీసుకొని వాటర్ పోసుకొని నీట్గా బీట్ చేసేసుకోండి. దాన్ని ఆనియన్ ఫ్రైలో వేసేసుకొని నీట్గా మిక్స్ అయ్యేలా కలిపేసుకోండి. మీకు ఇప్పుడు ఏమన్నా సాల్ట్ పడితే కనుక వేసుకోండి. నేనైతే మొత్తాన్ని కలిపి ఫస్టే వేసేసాను. సో సాల్ట్ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి మనం అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే. Then ఆ చికెన్ ఫ్రై చేసాం కదా, ఆ పీసెస్ వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే చాలు. పీస్ అనేది ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు క్రంచీగా ఉంటుంది కదా, అది కొంచెం ఈ పెరుగు మిక్స్చర్లో వేయడం వల్ల కొంచెం స్మూత్గా అవుతుంది, బాగుంటుంది. మీరు కనుక ఫ్రై పీస్ లాగా కావాలనుకుంటే ఇంక ఈ ఆనియన్ ప్రాసెస్ చేసే పని లేదు. మీరు ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసుకొని, అది ఇంకొక వీడియోలో చెప్తానులేండి డీటెయిల్గా, ప్రస్తుతానికి ఇది చూసేయండి. Then మళ్ళీ ఫ్రై పీస్ బిర్యానీది చూపిస్తాను. లైట్గా ఇలానే ఉంటుంది ప్రాసెస్, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం రైస్ బాయిల్ చేసుకోవడానికి మనం రైస్కి డబుల్ వాటర్ పోస్తాం కదా, ఇక్కడ ఫోర్ టైమ్స్ ఎక్కువ వేయాలి. ఎక్కువ వేసేసి ఈ మసాలా దినుసులన్నీ నేను డీటెయిల్గా ఇస్తాను, డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. అవన్నీ వేసేసి సాల్ట్ మాత్రం చాలా ఎక్కువ వేయాలి. ఎక్కువ వేసేసి బాయిల్ చేసుకోండి. 80% రైస్ ఉడకగానే ఇంక ఇలా బిర్యానీకి రెడీ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ చికెన్ పీసెస్ వేయాలి. Then మళ్ళీ రైస్ అనేది 80% బాయిల్ అయి ఉంటుంది కదా, దాన్ని వేసేసుకొని ఒక లేయర్గా దాని మీద బ్రౌన్ ఆనియను, బిర్యానీ మసాలా, కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఇంకొక లేయర్ చికెన్ వేసుకొని మళ్ళీ లేయర్ రైస్ వేసేసుకొని then మళ్ళీ అదే ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఇప్పుడు మనం ఈ రైస్ తీసిన వాటర్ని మాత్రం ఒక చిన్న గ్లాస్కి తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం వాటర్ అవసరం అవుతాయి, నేను చెప్తాను అది మీరు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇది మాత్రం చాలా కాన్సన్ట్రేట్ చేసి లేయర్స్ లేయర్స్గా వేసుకోండి. అప్పుడు మనం నీట్గా బిర్యానీ సర్వ్ చేసుకునేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది రెసిపీ అనేది.
జస్ట్ ఆ వాటర్ కొంచెం చిన్న గ్లాస్కి తీసుకొని అలా ఎడ్జెస్లో పోసేయండి. పోసేస్తే ఏమవుతుందంటే ఇంకొంచెం బాయిల్ అవ్వాల్సి ఉంది కదా రైసు, సో అది బాయిల్ అవుతుంది, బాగుంటుంది. డెఫినెట్గా ఈ ప్రాసెస్ చేయండి. మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ ఉంటే వేసేసుకోండి, లేదంటే కనుక ఆ మూత పెట్టేసి మైదా పిండితో లాక్ చేసేసుకోండి. ఒక 10 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టేసుకొని దమ్ చేయాలి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత బిర్యానీ మూత ఓపెన్ చేయండి. అప్పుడే మనకి నీట్గా దమ్ అవుతుంది రైస్. దీన్ని మనం కళ్యాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఆ వీడియో కూడా చేశాను, త్వరలో అది కూడా అప్లోడ్ చేసేస్తాను, డెఫినెట్గా చూడండి. చూసారుగా ఎంత సింపుల్గా చూపించానో. మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to our channel. See you guys, thank you.